హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండ్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ప్రస్తుతానికైతే నా మార్నింగ్ రొటీన్ స్టార్ట్ చేసేసాను with a coffee and a bit of journaling. So దాని తర్వాత స్నానం చేసి పూజకి రెడీ అంతా చేసుకోవాలి. నిన్ననే తెచ్చేసాను అనమాట మొత్తం అన్నీ బయటకు వెళ్ళి. ఈరోజు ఏంటి ఎలా చేసుకున్నాం అనేది చూసేసేయండి. So stay tuned and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నా న్యూ రొటీన్ అనమాట ఇది, మార్నింగ్ రొటీన్. జర్నలింగ్ చేయటం వల్ల మనసు చాలా ప్రశాంతంగా స్టార్ట్ ఉంటుందన్నమాట. రోజు కూడా చాలా ప్రశాంతంగా గుడ్ వైబ్స్ తోటి స్టార్ట్ అవుతుంది. దీని తర్వాత కాఫీ తాగేసి ముగ్గు కూడా వేసేసాను. ఏ ముగ్గు వేసాను అనేది చూపించేస్తాను. దాని తర్వాత వచ్చేసి ఈ మామిడాకులు కట్టుకొని మంచిగా డెకరేషన్ కోసం గుమ్మానికి అనేసి పెట్టేశాను అనమాట. మా అమ్మ ప్రసాదాలు రెడీ చేసేస్తుంది, నేనేమో డెకరేషన్ మీద పడాలి. ఇదేమో పులిహోరకి చింతపండు పులుసు. ఇంకేం చేస్తున్నా. ఆ తర్వాత ఇక్కడేమో మిరపకాయలు, పల్లీలు, అక్కడేమో ఏలక్కాయలు, ఇలాచి, జీడిపప్పు, స్వీట్కి ఇదేమో కరివేపాకు, కొత్తిమీర కూడా ఉంది. పులిహోరలోకి, దద్దోజనానికి అన్నిటికీ పనికొస్తాయి. బూరెలకి పప్పు ఉడికిపోయింది. ఇక స్టఫింగ్ చేసుకొని మనం పూర్ణాలు వేసుకోవడమే. ఇక్కడేమో మినపప్పు నానబోసింది. దేనికి ఇది గట్టిగా చెప్పు.
తోపిండి.
తోపిండి
అంటే మనం పూర్ణం ముంచి వేస్తాం కదా,
పూర్ణం ముంచి వేస్తాం కదా, ఆ పిండి కోసం మినపప్పు నానబోసింది. మా దగ్గర పెద్ద పెద్ద శనగలు ఉన్నాయని చెప్పి ఇవి పెట్టాము ఈసారి. ఈ శనగలు వచ్చేసి సాయంత్రం పేరంటానికి వస్తారు కదా, వాళ్ళకి ఇవ్వడానికి అనమాట.
పూజా సామాగ్రి, పూలు, ఇవేమో విడి పూలు అనమాట. ఇక్కడేమో కొబ్బరికాయలు, 2 కొబ్బరికాయలు, ఒకటేమో కలసంలోకి వెళ్తుంది, ఇంకొకటేమో మనం కొబ్బరికాయ కొట్టడానికి. డెకరేషన్ కోసం మామిడాకులు పెట్టా. మళ్ళీ అమ్మవారి డెకరేషన్ కోసం నేను పెట్టుకోవడానికి అమ్మవారి కోసం పూలు, అంటే పూల దండ తీసుకొచ్చా అనమాట, పూలమాల. ఇవేమో తమలపాకులు, కలసంలోకి 5 తమలపాకులు వెళ్తాయి, మిగతా తమలపాకులు తాంబూలంలోకి వెళ్తాయి అన్నమాట. పేరంటానికి వచ్చిన వాళ్ళకు కూడా పెడతామన్నమాట తమలపాకులు. తర్వాత ఇక్కడేమో అరటిపళ్ళు తాంబూలంలోకి వెళ్తాయి, పేరంటానికి వచ్చిన వాళ్ళకు కూడా ఇస్తామన్నమాట. మనం నార్మల్గా తినడానికి కూడా బాగానే ఉంటాయి. నా స్నానం అయిన తర్వాత అమ్మవారి డెకరేషన్ కని కూర్చున్నాను. ముందుగా పసుపు రాసేసి ఆ ప్లేస్కి పసుపు రాసేసి అమ్మవారిని పెట్టే ప్లేస్కి బియ్యం పిండితో ముగ్గేసేసి తమలపాకు మీద బియ్యం పోసి, కొద్దిగా బియ్యం ముందు కూడా పోసాము, వినాయకుడిని పెట్టాలి కాబట్టి పసుపు వినాయకుడిని. ఆ తర్వాత కలసాన్ని రెడీ చేసుకొని కొబ్బరికాయకి పసుపు ఇంకా కళ్యాణం బొట్టు పెట్టేసి అమ్మవారికి చీర కూడా రెడీ చేసేసాను ఒక బ్లౌజ్ పీస్ తోటి. ఆ తర్వాత కలసంలో 5 తమలపాకులు పెట్టుకొని కొబ్బరికాయ దాని మీద పెట్టి అమ్మవారి జాకెట్ పీస్ ఉంటుంది కదా, బ్లౌజ్ పీస్, దాన్ని టోపీలాగా చేసి దాని మీద పెట్టాను అనమాట. కొబ్బరికాయ మీద అమ్మవారిని కూడా పెట్టేసి అమ్మవారి జడకి జడ పెట్టేసి పూలు అన్నీ చేశాను. ఇదిగోండి మా ఫైనల్ లుక్ అమ్మవారిది. ప్రసాదాలు వచ్చేసి పంచభక్ష పరమాన్నాలు, పులిహోర, దద్దోజనం, పరమాన్నం, ఆలు బజ్జీ, పూర్ణ బూరెలు, వడపప్పు, పానకం, ఇంకా కొబ్బరికాయలు పెట్టేశామన్నమాట. నేనైతే పూజ ఇలా చేసేసుకున్నాను. సో ఇదేమో సాయంత్రం పూజ అనమాట. సాయంత్రం మంచిగా రెడీ అయిపోయి పూజ చేసేసుకున్నాము. ఈలోగా మా పిన్ని, పెద్దమ్మ వీళ్ళు కూడా వచ్చేసారు. నాతో పాటు పూజ చేస్తా అని చెప్పి మా బుడ్డోడు కూడా నా పక్కనే కూర్చున్నాడు. వాడికి తోడుగా మా పిన్ని వాడికి దండం పెట్టిస్తుంది అనమాట వాడి చేత. కాకపోతే వాడు పైకి చూస్తున్నాడు, వాడు పెట్టడంట, ఇంట్రెస్టే లేదు వాడికి. ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళిపోదామా, ఎవరెవరు వస్తున్నారా అని చూద్దామని ఇంట్రెస్ట్గా చూస్తున్నాడు. అసలు జేజ్ అంటే ఇంట్రెస్టే లేదంట వాడికి ఈరోజు. మా పిన్ని పెద్దమ్మ వచ్చిన తర్వాత మా ఇంకొక పిన్ని ఇంకా అక్క వచ్చేసారనమాట వాళ్ళ అబ్బాయిని తీసుకొని. వీడేమో మా అక్క కొడుకు అభిరామ్, వీడు ఇంకా మా అబ్బాయి మంచి ఫ్రెండ్స్ అయిపోతున్నారనమాట ఇప్పుడు.
ఇద్దరు కలిసి దండం పెట్టేసుకొని కూర్చున్నారు. మా అబ్బాయి ఇక్కడ గోవిందా గోవిందా చేస్తున్నాడు. వాడికి ఇప్పుడు ఇంట్రెస్ట్ పుట్టింది జేజ అంటే. ఇక్కడ కూర్చొని హ్యాపీగా దండం పెట్టుకుంటున్నాడు అనమాట. ఇదిగోండి మా వాళ్ళందరూ హ్యాపీగా ముచ్చటేసుకున్నారు ఇక్కడ. మా అక్క, మా పిన్ని, మా పెద్దమ్మ అందరూ కలిసి ముచ్చటేసుకున్నారు హ్యాపీగా. మా బుడ్డోడేమో మా అక్క కొడుకు, మా బుడ్డోడు అభిరాము, వాడు కూడా హ్యాపీగా కూర్చొని ఎవరు ఏం మాట్లాడుతున్నారో వింటున్నాడు అనమాట. ఫుల్ నాటీ బాయ్ మా వాడు. వాడు ఎంత నాటీ బాయో మీరు ఈ వీడియోలో చూడొచ్చు. నెక్స్ట్ వాడు ఫుల్గా మాట్లాడుతూ ఉంటాడు అనమాట. ఎంత నాటి నాటిగా మాట్లాడతాడో చూడండి.
అవి RM
నీ గొంతు చాలా సన్న గొంతురా బాబు.
RM.
అదే సన్నగా భయంకరంగా అరుస్తాడు.
నేను అరిస్తే చాలా పెద్ద అవుతుంది గొంతు.
అదిగో తనే అరవకు నాయన, భయపడతాను నేను.
అమ్మో.
నేను ఇంట్లో నేను పుణెలో చాలా గట్టిగా అరుస్తా.
పూణే కదా, అక్కడ అరిసినా మాకు వినపడదు ఇక్కడ.
అలాగే అరుస్తాడు ఇక్కడ వినిపించడానికి.
దీని తర్వాత నేను రంగంలోకి దిగి వీళ్ళిద్దరికీ ముందు బొట్టు పెట్టేసి తాంబూలం ఇచ్చేసాను. ఇంకా మా వాళ్ళు తాంబూలం తీసుకొని వెళ్ళిపోతూ మా బుడ్డోడిని కాస్త పలకరించి హ్యాపీగా ఆడుకొని వాటితోటి వెళ్ళిపోయారనమాట. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా పిన్ని ఇంకా పెద్దమ్మకు కూడా బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చేసాను.
నేను దండం పెట్టడం చూసి మా అబ్బాయి కూడా వాళ్ళ పెద్దమ్మమ్మ చిన్నమ్మమ్మకి దండం పెట్టాడు అనమాట. దండం పెట్టి ఆశీర్వాదం తీసుకున్నాడు. సో దీని తర్వాత మన నెక్స్ట్ స్టాప్ ఏంటో చూపించేస్తాను.
హాయ్, ఎలా ఉన్నారు?
హలో,
బాగున్నారా?
ఇది నాకన్నా పెద్ద యూట్యూబర్ అయిపోయింది. హలో, ఎంత అందంగా ఉందో చూడండి అసలు.
హాయ్. కదా.
మా అక్క వాళ్ళ ఇంట్లో తాంబూలం తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళంతా మా ఇంటికి వచ్చేసారనమాట. Welcome welcome, రండి రండి.
మీరే.
హలో, నమస్తే. He's very busy.
Hi.
Hello, అక్కడ చూడు.
ఓయ్.
వీళ్ళందరికీ బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చేసరికి ఇక లేట్ అయిపోయింది మాకు. సో రాత్రి 11:30 అయి ఉండొచ్చు మాదంతా అయ్యేసరికి. సో నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. Stay tune. Subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సెలవు ఇంకా.